ఓం శ్రీమాత్రే నమః. అన్నదానం ఎక్కడ చేస్తే ఎంత పుణ్యం! సకల దానాల్లోకెల్లా శ్రేష్టమైనది, మహాఫలాన్నిచ్చేది అన్నదానం. అది కూడా దేవాలయ ప్రాంగణంలో చేస్తే మహాశ్రేష్టాతి శ్రేష్టం. పుణ్యతీర్థాల్లో చేస్తే గత జన్మ తాలూకు పాపాలు నశిస్తాయి. యజ్ఞయాగాదులు జరుగుతున్న ప్రదేశంలో అన్నదానం చేస్తే ఈ జన్మలో చేసిన పాపాలు సగం నశిస్తాయి. అన్నదాన కార్యక్రమాలు గల దేవాలయాలకి ధనరూపేణ అన్నదానం చేయటం వైకుంఠంలో, కైలాసంలో అన్నదానం చేసిన ఫలం. అవయవ లోపాలు కలవారికి అన్నదానం చేస్తే నాలుగింతల పుణ్యం. కనులు కనిపించని వారికి భోజనాన్ని పెడితే తొంభై మందికి పెట్టిన పుణ్యం. మూగవానికి భోజనం పెడితే అరవై మందికి భోజనాన్ని పెట్టిన పుణ్యం. అనాథ పసిపిల్లలకి భోజనం పెడితే కుమారస్వామికి భోజనం పెట్టిన పుణ్యం. అనర్హులకు అనగా రెండవ పెళ్లి చేసుకున్న స్త్రీకి, పురుషునికి, పది మందిని తిట్టేవానికి భోజనం పెట్టడం వల్ల దాత తన పుణ్యాన్ని కోల్పోతాడని మనుధర్మ శాస్త్రం సెలవిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు ఇతరులతో పంచుకోండి. ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం Yagnopaveetham ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.